Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు మొక్కజొన్న గారెలు చేశాను. ఈ ప్రాసెస్ ఎలా చేశానో వీడియోలో చూడండి. ఇది మొక్కజొన్న కంకుల ఒలుచుకొని ఇట్లా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ ఇది. ఒక రెండు ఉల్లిపాయలు ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పది పన్నెండు పచ్చిమిర్చి, ఒక పది పన్నెండు వెల్లుల్లి, దానికి తగినట్టు కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా.
పొద్దుగల పట్టుకుంటా తింటావా ఏంది? బయట పడేస్తావా?
ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉన్ను జీలకర్ర ఎల్లిగడ్డ మిక్సీ పట్టుకోవాలి.
తింటే
ఎలా పట్టుకోవాలో నేను చూపెడతా. ఇంత జీలకర్ర, వెల్లిపాయలు. ఇప్పుడు వెల్లిపాయలు ఇవన్నీ ఇందులో వేసుకోవాలి.
మంచినీళ్ళు పోతున్నాను మంచినీళ్ళు తాగాలి.
ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పిండికి తగినట్టు మనము ఈ పచ్చిమిర్చి వేసుకున్నాము. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ మళ్ళీ చూసుకొని వేసుకుందాం సాల్ట్ మాత్రం. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా పేస్ట్ పట్టుకోవాలి. ఈ పేస్ట్ పట్టుకున్న దాన్ని దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, ఉల్లిగడ్డ, పుదీనా ఇవన్నీ మంచిగా ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఇది తెలంగాణ తెలంగాణలో చేసుకుంటారు ఎక్కువ ఈ మొక్కజొన్న గారెలు. వరంగల్లో ఎక్కువ చేస్తారు. ఇవి మేము చెట్టు కాడ అది చేనులో తెంపుకొచ్చి ఈ మొక్కజొన్న కంకులు తెంపుకొచ్చి ఇలా మొక్కజొన్న గారెలు చేస్తున్నా. ఇట్లా మొత్తం మంచిగా అంతా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, ఇంతకుముందు కూడా నేను వేసిన కొంచెం సాల్ట్, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ను కొంచెం కారం వేసుకుందాం. ఇంత సాల్ట్ వేస్తున్నా, ఇంతకుముందు కూడా కొంచెం వేసిన.
కొంచెము కారం అయితే కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కాబట్టి. అంటే కారంతోనే కొంచెం టేస్ట్ వస్తుంది ఎంత పచ్చిమిర్చి వేసినా కూడా. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలపాలి, లేకుంటే ఆడ కొంచెం ఆడ కొంచెం కారము పచ్చిమిర్చి పేస్ట్ కూడా పట్టినాం కదా, అది కూడా అంతా కలవదు. ఇట్లా మంచిగా నీట్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుందాం. ఇదంతా కలిపిన మంచిగా. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనము గారెలు వేసుకుందాం. పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు చేసుకుందాం మనం. మొక్కజొన్న గారెలు కోడి కూర అయితే బాగా టేస్ట్గా బాగుంటాయి. అట్లా చేసుకొని తింటే.
ఇలా చేసుకున్న తర్వాత ఇంకొక వాయి కూడా వేసుకుందాం మనం.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.